మత సంగీతులు లేదా బౌద్ధ సంగీతులు. ఓకేనా? మనకు బౌద్ధ మత సంగీతులు మొత్తం 4 జరిగినాయి. ఓకేనా? టోటల్ 4. అంటే బుద్ధుడు మరణించిన తర్వాత ప్రపంచంలో ఉన్న అందరూ బౌద్ధ మతస్థులు, ఓకేనా, కలిసి, ఓకేనా, 1483లో రాజగృహ అనే ప్రాంతంలో అజాతశత్రు రాజు కాలంలో మహాకాశ్యప అధ్యక్షతన మొట్టమొదటి బౌద్ధ సంగీతం జరిగింది. ఇందులో ఏం డిసైడ్ చేసిందంటే బౌద్ధ మతాన్ని ప్రపంచ మతం చేయడానికి సంకల్పించారు. అంటే ప్రతి 100 సంవత్సరాలకు ఒకసారి బౌద్ధ మతంలో వచ్చిన మార్పుల గురించి చర్చించినా కానీ, బౌద్ధ మతంలో నియమాల గురించి చర్చించినా కానీ, బౌద్ధ మతంలో ఆచరించే విధానం కానీ, బౌద్ధ మతంలో ఎలా మార్పు గురవుతుంది, దానికి అనుగుణంగా బౌద్ధ మతాన్ని మార్చడానికి ప్రతి 100 సంవత్సరాలకు ఒకసారి ఈ బౌద్ధ మత సమావేశం జరగాలని చెప్పేసి ఈ మొదటి సమావేశంలో నిర్ణయించారు. సో మనము ఏ సంగీతం ఎక్కడ జరిగిన విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఫస్ట్ మనం పట్టిక రాసుకుందాం. సమావేశం, ఓకేనా? దీని తర్వాత రాజు, ప్రాంతం, సంవత్సరం, ఇవి 4 మనకి ఇంపార్టెంట్. చూద్దాం. ఒక మ్యాప్ వేసుకుందాం, చింప పట్టిక వేసుకుందాం. చూడండి, మొట్టమొదటి సమావేశం 1483లో జరిగింది. బుద్ధుడు మరణం 1483 BC. ఓకేనా? ఈ 1483 BCలో అజాతశత్రువు రాజు, ఓకేనా? ఈ ప్రాంతం రాజగృహం. ఓకేనా? దీని యొక్క అధ్యక్షుడు మహాకాశ్యప. ఓకే, ఒకటి క్లోజ్. మరలా 100 ఇయర్స్ తర్వాత 383 BC రాజు కాలాశోకుడు. ఓకేనా? ప్రదేశం వైశాలి. ఓకేనా? అధ్యక్షుడు సభాకమి.
ఇక మూడవది 250 BC. మన అశోకుడు, గ్రేట్ అశోక. అశోకుడు పాటలీపుత్రంలో ఓకేనా? అదేవిధంగా పాటలీపుత్రంలో అశోకుడు నిర్వహించిన కాలంలో మనకు మొగలి పుత్ర తిస్స లేదా ఉపగుప్తుడు. రెండు ఒకటే. ఇక చివరిది కనిష్కుడి కాలంలో 1వ శతాబ్దంలో కనిష్కుడు, ఓకేనా? కుందలవనం ఇది కాశ్మీర్లో ఉన్నది, J&K Kashmir. దీనికి అధ్యక్షుడు మాత్రము వసుమిత్రుడు. ఉపాధ్యక్షుడు అశ్వఘోషుడు. ఈ విధంగా ప్రపంచంలో బౌద్ధ మతస్థులు అందరూ కలిసి 100కి ఒకసారి బౌద్ధ మత సమావేశాలు నిర్వహించారు. ఓకేనా? ఈ నిర్వహించిన సమావేశాల్లో ప్రముఖమైన అంశాలను చర్చించేవారు. అంటే బౌద్ధ మతంలో వస్తున్న మార్పులను వాటికి అనుగుణంగా ఏ విధంగా డెవలప్ చేయాలనే విషయాల్ని వీరు చర్చించుకునేవారు. ముఖ్యంగా ఈ తొలి బౌద్ధ మత సమావేశంలో వినయ పీఠకం మరియు సుత్త పీఠకాన్ని రాశారు ఫస్ట్ రన్లో. ఇందులో వినయ సుత్త పీఠకాన్ని రాశారు పీఠకం. అదేవిధంగా మనకు ఈ థర్డ్లో అభిధమ్మ పీఠకం రాశారు. ఓకేనా? మొదటి సమావేశంలో వినయ సుత్త పీఠకం రాస్తే మూడవ సమావేశంలో అభిధమ్మ పీఠకం రాశారు. స్టూడెంట్స్, మనకు ఖచ్చితంగా ఇందులో వచ్చే స్కోప్ ఉంటుంది. మన సింపుల్ ఈజీగా మనం కోడ్స్ రాసుకోవచ్చు. మనం సింపుల్ ఏముంటాయంటే మనకు ఇక ఇక్కడనే ఉంటాయి ముద్దు చూడండి. ఓకేనా? ఇది ఏకేఏకే అదే అక్క అక్క అని కూడా అనుకోవచ్చు. ఇది రావై పాక, రావై పాక. ఓకేనా? ఇది అక్క అక్క అనుకోవచ్చు, ఆర్ ఏక ఏక అనుకోవచ్చు. దీన్ని రావై పాక. ఓకే. ఇక సింపుల్ మాసమవ్వ, మాసమవ్వ, మా స మొవ్వ. అక్క అక్క, రావై పాక, మాసమవ్వ అని ఈజీగా మనము గుర్తుంచుకోవచ్చు. ఇయర్స్ అయితే మనకు ఇక్కడ ఈజీగా మనకు అన్ని రకాలు ఉన్నాయి, ఈజీ ఉన్నాయి. 83, ఓకేనా? ఇది 83 అయింది, 250, ఇది 1. ఓకేనా? ఇది అక్క అక్క, రావై పాక, ఇది మాసమవ్వ. ఇవి రెండు మూడు సార్లు అనుకుంటే ఈజీగా గుర్తుంటాయి. మనకు ఆల్రెడీ హిస్టరీ తెలిసే ఉంటుంది.